వరలక్ష్మి వ్రత కథ. సూత మహాముని శౌనకాది మహర్షులను చూసి ఇలా చెప్పారు. మహర్షులారా, స్త్రీలకు సకల సౌభాగ్యములను సిరి సంపదలను ఇచ్చే వ్రతము ఒకటి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పారు. ఆ వ్రతమును గురించి మీకు వివరిస్తాను, వినండి. కైలాస పర్వతమున ఆ పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి వచ్చి స్వామికి నమస్కరించి ఇలా అడిగెను. దేవా, లోకములోని ఏ వ్రతము చేసిన స్త్రీలందరికీ సకల సౌభాగ్యాలు, పుత్రపౌత్రాదులు, సిరి సంపదలు కలుగుతాయో నాకు చెప్పగలరు అని ప్రార్థించెను. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇట్లు పలికెను. దేవి, స్త్రీలకు సకల సౌభాగ్యములు కలగజేసే వ్రతం ఒకటి ఉన్నది. అదే వరలక్ష్మీదేవి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి తిథి ముందు వచ్చే శుక్రవారం రోజున చేయవలెను అని చెప్పగా పార్వతీదేవి ఇలా అడిగెను. ఓ లోకరక్షక, ఈ వ్రతము ఎలా చేయవలెను? వరలక్ష్మి వ్రత విధానం ఏమిటి? ఏ దేవతను ఆరాధించవలెను? ఇత పూర్వము ఎవరైనా ఈ వ్రతం ఆచరించిరా? దీని గురించి నాకు వివరించగలరు అని ప్రార్థించెను. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవిని చూసి, ఓ కామాక్షి, వరలక్ష్మి వ్రతం గురించి సవిస్తరముగా చెబుతాను వినుము. పూర్వము మగధ దేశమున కుండీనంబమనే పట్టణమున్నది. ఆ పట్టణమున బంగారు ప్రాకారములతోనూ బంగారు గోడలతోనూ ఇల్లు ఉండేవి. ఆ పట్టణంలోనే చారుమతి అన్న బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ వనితామణి భర్తను దైవముగా భావించి పూజించేది. రోజూ తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి పూజాది కార్యక్రమాలు చేసుకుని ఇంటి పనులు చేసుకుని మిగతా వారితో ప్రియముగా మాట్లాడుతూ అందరితో సఖ్యముగా ఉండేది. ఇటువంటి గుణములున్న చారుమతి యందు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగింది. ఒకనాడు చారుమతి స్వప్నమునందు వరలక్ష్మీదేవి కనిపించి ఇట్లు పలికెను. ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమైతిని. నీవు శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున నన్ను పూజిస్తే నీకు నీ వారికి సకల సౌభాగ్యాలు సిరి సంపదలు కలుగుతాయి అని పలుకగా చారుమతి ఆ స్వప్నంలోనే వరలక్ష్మీదేవి చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు చేస్తూ ఇలా ప్రార్థించెను. నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్య త్రిజగద్వంద్వే విష్ణు వక్షస్థలాలయే అని అనేక విధములుగా స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగిన జనులు విద్వాంసులను సకల భాగ్యాలను పొందుతారు. నేను పూర్వజన్మలో చేసుకున్న ఏ పుణ్యఫలము వలనో మీ దర్శన భాగ్యం కలిగిందని ప్రార్థించెను. అంతటా వరములిచ్చి ఆ వరలక్ష్మీదేవి అంతర్ధానమయ్యింది. చారుమతికి మెలకువ వచ్చెను. తన చుట్టూ చూసుకుని అది స్వప్నమని తెలుసుకుని తన భర్తకు అత్తామామలకు తనకు వచ్చిన స్వప్నం గురించి వివరించెను. వారు ఎంతో సంతోషించి శ్రావణ మాసంలో ఈ వ్రతమును తప్పక చేద్దామని చెప్పారు.
చారుమతి స్వప్నం గురించి తెలుసుకున్న ఇతర స్త్రీలు కూడా శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా, ఎప్పుడు ఈ వ్రతం చేద్దామా అని ఎదురు చూశారు. ఇది ఇలా ఉండగా వీరి భాగ్యము ఫలము వలన శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమ ముందు శుక్రవారం వచ్చింది. అంతటా చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ రోజే కదా వరలక్ష్మీదేవి వ్రతము చేయమని చెప్పినది అని అనుకుని ఆ రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసుకుని శుభ్రమైన వస్త్రములు ధరించి చారుమతి యొక్క గృహంలోని ఈశాన్య మూలన గోమయంతో అలికి మండపము ఒకదాన్ని ఏర్పాటు చేసుకుని దానిపైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు పంచపల్లావాలతో అంటే బిల్వం, తులసి, రావి, వేప, మామిడి వీటితో కలశమును ఏర్పాటు చేశారు. అందులోనికి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసి చారుమతి మిగిలిన స్త్రీలందరూ మిక్కిలి భక్తి శ్రద్ధలతో పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అనిన శ్లోకం చెప్పి ధ్యాన ఆవాహనాది షోడశోపచారములతో అమ్మవారిని పూజించి 9 సూత్రములు కలిగిన తోరంబును వారి కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి అనేక విధమైన నైవేద్యాలను సమర్పించి ఆ మంటపం చుట్టూ ప్రదక్షిణ చేశారు. మొదటి ప్రదక్షిణ ముగియగానే వారి కాళ్ళ యందు గల్లు గల్లుమంటూ మంజీరములు మరియు ఇతర ఆభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మిక్కిలి సంతోషించి రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నాలతో కూడిన బంగారు హస్తాభరణములు ప్రత్యక్షమయ్యాయి. వారు మరింత ఉత్సాహంతో మూడో ప్రదక్షిణ పూర్తి చేయగా వారు సర్వాభరణ అలంకృతులయ్యారు. అంతటా చారుమతి మొదలైన స్త్రీల ఇళ్లల్లో స్వర్ణాభరణములు, రథగజ తురగ వాహనములు నిండి ఉండెను. ఆ స్త్రీలందరినీ తీసుకెళ్ళుటకు వారి వారి ఇళ్ల ముందు రథములు, గుర్రములు వచ్చి చారుమతి ఇంటి దగ్గరుండెను. అప్పుడు చారుమతి మరియు ఇతర స్త్రీలు ఈ వ్రతమును కల్పోక్తముగా తమతో చేయించిన బ్రాహ్మణులకు గంధ పుష్పాలతో పూజించి 12 ఉండ్రాళ్లను, దక్షిణ తాంబూలాదులను ఇచ్చి నమస్కరించి ఆ బ్రాహ్మణుని ఆశీర్వాదము పొంది ఆ వరలక్ష్మీదేవికి నివేదించిన నైవేద్యమును బంధుమిత్రులతో కలిసి భుజించినారు. పిదప వారి కొరకు వచ్చిన వాహనములను ఎక్కి వారి ఇళ్లకు వెళ్తూ ఒకరితో ఒకరు, ఓహో, చారుమతి దేవి ఎంత భాగ్యవంతురాలో కదా, సాక్షాత్తు ఆ వరలక్ష్మీదేవియే ఆమె స్వప్నంలోకొచ్చి ఈ వ్రతము గురించి చెప్పినది అని చారుమతిని మిక్కిలి కొనియాడి వారి వారి ఇళ్ళకి చేరుకున్నారు. అప్పటి నుండి చారుమతి మరియు ఇతర స్త్రీలు ప్రతి ఏటా ఆ వరలక్ష్మీదేవి వ్రతమును చేస్తూ అష్ట ఐశ్వర్యములతో భోగభాగ్యాలతో తులతూగుతూ ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ వ్రతమును 4 వర్ణముల వారు చేసుకోవచ్చు. అలా చేసినచో వారికి సకల సుఖములు సౌభాగ్యములు వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహముతో కలుగుతాయి. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో చదువుతారో వారికి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః.